ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కు సిబిఐ కోర్టులో ఊరట లభించింది. జగన్ విదేశీ పర్యటనకు సిబిఐ కోర్టు అనుమతించింది. ఈ నెల 17 నుండి జూన్ 1 వరకు యూకే వెళ్లటానికి సిబిఐ కోర్టు అనుమతి కోరారు జగన్. సిబిఐ కోర్టు అనుమతి ఇవ్వటంతో తన కుటుంబ సమేతంగా ఈ నెల 17న లండన్ కు పయనం కాబోతున్నారు ఏపీ సీఎం జగన్. ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కు సిబిఐ కోర్టులో ఊరట లభించింది. జగన్ విదేశీ పర్యటనకు సిబిఐ కోర్టు అనుమతించింది. ఈ నెల 17 నుండి జూన్ 1 వరకు యూకే వెళ్లటానికి సిబిఐ కోర్టు అనుమతి కోరారు జగన్. సిబిఐ కోర్టు అనుమతి ఇవ్వటంతో తన కుటుంబ సమేతంగా ఈ నెల 17న లండన్ కు పయనం కాబోతున్నారు ఏపీ సీఎం జగన్.